నా పేరు షేక్ జబ్బారు. ఐడెంటిటీ కార్డులు ఇంతకుముందు మాకు లేవు. ఇంతకుముందు ఉన్నాయి, మామూలు అసోసియేషన్ వారు తయారు చేసింది. ఇప్పుడు మాకు మున్సిపల్ తరపు నుండి వచ్చింది. నా ముందు గుర్తింపు లేని కార్డులు, ఇప్పుడు ఉండే కార్డులు గుర్తింపు. మనకి ఎక్కడ పోయినా ఈ కార్డులతో చాలా గుర్తింపు. ఏంటికంటే రేపటి రోజు ఇది తాత్కాలిక మార్కెటే. రేపటి రోజు అక్కడ పోయిన తర్వాత మనకు మార్కెట్లో సానజలం ఉంటుంది. ఈ కార్డు వలన మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏంటికంటే అక్కడ పోయిన తర్వాత దళారుల వ్యవస్థ లేకుండా మా ఎమ్మెల్యే గారు ఆలోచించి, మంచి హృదయంతో ఆలోచించి, నా వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు ఎక్కడున్నా బాగుండాలని ఆలోచించి, మా అసోసియేషన్ వాళ్ళ కోరిక, ఇప్పుడు వచ్చిన అసోసియేషన్ వాళ్ళ కోరిక మన్నించి మమ్మల్ని కార్డులు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో సమావేశపరిచి అందరినీ ఏకదాటిపైకి తెచ్చి కౌన్సిల్ సభ్యులకు అప్రూవల్ చేసి మమ్మల్ని కార్డులు జారీ చేపించినందుకు మా ఎమ్మెల్యే గారికి మరియు మా అసోసియేషన్ సభ్యులకి మనం రుణపడి ఉంటాం.